Hi brother, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో వేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేలు, వాటి ఏజు, లైవ్ వెయిట్, బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కొనాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి ఇరవై ఏడు పొట్టేలు అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ మొత్తం లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఎంత పడతాయి అనేది నేను చెప్తాను. ఈ మొత్తం టోటల్ ఇరవై ఏడు పిల్లలు, చిన్న పెద్ద అంటే వీటి ఏజ్ వచ్చేసి మనకి ఆరు నెలలు, ఏడు నెలలు, ఒక ఐదు నెలల పిల్ల ఒక నాలుగో ఐదో కనిపిస్తున్నాయి. మిగతాయి మొత్తం మనకి ఆరు నెలలు ఏడు నెలలు అనే ఏజ్ అయితే ఉన్నాయి. వీటి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. మనకి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ అయితే వస్తాయి. వీటి ఏజ్ వచ్చేసి మనకి ఆరు నెలలు ఏడు నెలలు అనేది ఎక్కువగా పెద్ద పిల్లలే ఉన్నాయి. ఒక ఐదు నెలల పిల్లలు అనేది ఒక నాలుగో ఐదో కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి పెద్ద సైజు పిల్లలే వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. కింద టైటిల్లో అతను ఫోన్ నెంబర్ పెడతాను, అతను ఫోన్ నెంబర్ కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మా విలేజ్లోనే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి వచ్చేసి ఇంకోసారి అడ్రస్ చెప్తాను, తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇవి మా విలేజ్లో ఉన్నాయి. ఇవి రైతు వారీగా ఉన్నాయి. ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అతను ఫోన్ నెంబర్ పెడతాను, అతని నెంబర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడండి. లేదు నా నెంబర్కైనా కాల్ చేయండి, నేనైతే మాట్లాడతాను. ఇవే కాకుండా ఒక నాలుగైదు నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు కావాలన్నా నా నెంబర్ కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తాను. గొర్రెలైనా మేకలైనా మనకి రైతు వారీగా విలేజ్లో దొరుకుతాయి. ఓకే బ్రదర్, ఎవరైనా సరే కొనాలి అనుకున్న వాళ్ళు ఆ కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.